Telangana రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ మొదటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, అనంతరము జరిగిన ఎన్నికల్లో రెండో ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొనసాగుతున్నారు. ఈ ఎన్నికల్లో ఎవరు ముఖ్యమంత్రి కాబోతున్నారు అనేది ప్రజలలో ఆసక్తి నెలకొని ఉంది. ఒకవైపు నిజం, మరోవైపు అబద్ధం. మేమంతా సిద్ధమంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన ఎన్నికల ప్రచారాన్ని మొదలుపెట్టారు. ఇదే తరహాలో చంద్రబాబు కూటమి తమ ప్రచారం జోరు పెంచి సూపర్ సిక్స్ పథకాలు అంటూ ముందుకు సాగుతున్నారు. ఈసారి ప్రజలు ఎవరికి పట్టం కట్టబోతున్నారో వారిని అడిగి తెలుసుకుంటుంది Dharmapeetam with ABR. Vote హక్కు ఉందా?
ఉంది
ఎవరికి వేస్తావు ఓటు?
జగన్కే.
ఎందుకు వేయాలనుకున్నావు జగన్కు?
మనం చూసినట్టయితే ఇప్పుడు జగన్ వల్ల గవర్నమెంట్ స్కూల్స్ చాలా బాగుపడ్డాయి.
ఓకే.
వాళ్ళందరికీ బెస్ట్ క్వాలిటీ ఎడ్యుకేషన్ జరుగుతుంది. ఇప్పుడు మాలాంటి బీటెక్ స్టూడెంట్స్ కూడా ఫీజు రియంబర్స్మెంట్ అనేది వస్తుంది.
ఓకే.
దానివల్ల చాలామంది చదువుకోగలుగుతున్నారు. ఇప్పుడు పేదవాళ్ళకు కూడా ఇంటి దగ్గరకు వచ్చి పెన్షన్ ఇస్తున్నారు.
ఓకే.
దానివల్ల వాళ్ళకి హెల్త్ పరంగా కూడా కొద్దిగా మేలే జరుగుతుంది. ఎందుకంటే పెన్షన్ సెంటర్ దగ్గర పోయి ఎండలలో నిలబడుకోవాలంటే వాళ్ళ వల్ల కాదు.
ఓకే.
అందరి గురించి ఆలోచించి చాలా స్టెప్స్ తీసుకున్నాడు కాబట్టి తనకే ఓటు వేయాలని మేము అనుకుంటున్నాం.
ఓకే. చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాలతో ముందుకు వచ్చాడు కదా, మీరు నమ్ముతలేరా?
నేను అసలు నమ్మను.
ఎందుకు నమ్మవు? ఎంతో అనుభవజ్ఞం కదా.
అంటే last time manifesto just release చేసి మళ్ళీ దాన్ని అసలే అసలే లేకుండా మాయం చేసినాడు. మళ్ళీ ఎట్లా నమ్ముతామని ఆశిస్తున్నానో నాకైతే అర్థం కావడం లేదు. నేనైతే నమ్మను
ఓకే. ఎంపీగా ఇక్కడ అవినాష్ రెడ్డి టీడీపీ కూటమి అభ్యర్థి, అట్లాగే షర్మిల పోటీ చేస్తున్నారు కదా, ఎవరికి ఓటేయాలనుకోండి?
అవినాష్ రెడ్డికే.
ఎందుకు?
ఎందుకంటే నాకు తెలిసి నాకు తెలిసిన మంది చాలా మంది కూడా చెప్పారు. ఎందుకంటే వాళ్ళకి సమస్య వచ్చినప్పుడు ఎప్పుడన్నా తను కన్సల్ట్ అయితే తను దగ్గరుండి చూడడం కాకుండా మళ్ళీ పని అయిపోయిన తర్వాత మళ్ళీ అది అయిపోయిందా లేదా అని చెప్పి కాల్ చేసి మరీ కూడా అడుగుతారంట.
ఇప్పుడు వైఎస్ కుమార్తెకు షర్మిల గారు పోటీ చేస్తున్నారు కదా, ఏంటి షర్మిలపై నీ అభిప్రాయం ఏంటిది?
అన్న ఏం చేసినాడో అది చూడకుండా పక్కన వాడ పక్కన వాళ్ళ మాటలు విని తను చెడిపోయిందని నేను అనుకుంటున్నాను.
Okay, thank you. నమస్తే సార్, ఏం పేరు?
నమస్తే. నమస్తే. భాస్కర్ రెడ్డి.
భాస్కర్ రెడ్డి, నమస్తే. ఇప్పుడు ఎన్నికలు జరగబోతున్నాయి కదా, ఈ ఎన్నికలపై నీ అభిప్రాయం ఏంటి?
అవును. ఎన్నికలపై అభిప్రాయం అంటే ఎవరి ఓటు వాళ్ళు వేసుకోవాల్సిందే, తప్పదు. దీంట్లో ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్తా ఉంటారు. ఇంకా మరి నా అభిప్రాయం అయితే కనుక ఒకవైపు డెవలప్మెంట్, ఒకవైపు సంక్షేమ పథకాలు, రెంటికి ప్రాధాన్యత ఇవ్వాల్సిందే. ఇంకా వాటిలో ఎవరికి మేలు జరిగితే వాళ్ళు అటు వాళ్ళ ఇష్ట ప్రకారం ఓట్లు వేసుకుంటూ ఉంటారు.
ఓకే, ఏపీ నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు మీరు?
నెక్స్ట్ సీఎం అంటే మనం ఎట్లా చెప్పగలం? అది ప్రజల అభిప్రాయము.
ఓకే.
ప్రజల అభిప్రాయం అయితే ఇప్పుడు ఈ పేద ప్రజలకంతా సంక్షేమ పథకాలు అందినాయి కాబట్టి ఎక్కువ వాళ్ళు మొగ్గు చూపుతారని నా అభిప్రాయము అటువైపు. అది మరి ఎట్లా జరుగుతుంది అనేది ఆఫ్టర్ ఎలక్షన్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూటమి ఏర్పడింది అంటే జనసేన, బీజేపీ, చంద్రబాబు అంటే టీడీపీ, వీళ్ళంతా ఈ కూటమి ఏర్పడిన తర్వాత బలంగా ఉన్నారా లేరా?
బలం ఉన్నట్టే కదా, లేకుండా ఎట్లా పోతుంది?
ఓకే.
కాకపోతే ఇక్కడ ముగ్గురు కలవడం, నలుగురు ఇప్పుడు షర్మిలతో కూడా నలుగురు అయినారు లేండి.
ఓకే.
నలుగురు కలవడం కూడా అది కొంత డ్రాబ్యాకే అనిపిస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఒకరితో నలుగురు ఫైట్ చేయాల్సి వస్తుంది. అంటే చంద్రబాబు నాయుడు అందరికంటే స్ట్రాంగ్, ఆ మనిషి కూడా ఇప్పుడు డిగ్రేడ్ అయిపోయినాడు. నేను నా అభిప్రాయం డిగ్రేడ్ అయిపోయినాడు కాబట్టి ఇంకా అతను ఎంతసేపు ఉన్నా జగన్ ఓడించాలనే పద్ధతిలోనే డిసైడ్ అయ్యి వాళ్ళంతా కలిసిపోయినారు.
ఓకే ఓకే
అది ఏం జరుగుతుంది అని ప్రజల అభిప్రాయం అంతే.
ఇక్కడ ఎంపీగా వైసీపీ అభ్యర్థి అవినాష్ రెడ్డి, అట్లాగే కాంగ్రెస్ నుంచి వైఎస్ కుమార్తె షర్మిలారెడ్డి, ఓకే, అట్లాగే టీడీపీ కూటమి నుంచి ఒక అభ్యర్థి, ఎవరు గెలుస్తారని మీరు నమ్ముతున్నారు?
నా అభిప్రాయం అయితే అవినాష్ రెడ్డి గెలుస్తాడు. ఎందుకంటే పులివెందుల్లో వాళ్ళకు కొంచెము జగన్కు బాగా మంచి మెజారిటీ వస్తుంది.
ఓకే.
మిగతా చోట్లంతా అవన్నీ కవర్ కావాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది.
Thank you
మరి అది అనుకోకుండా ఏదన్నా మంచి మార్పు వస్తే చెప్పలేము.
వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా మార్పు?
నథింగ్.
నమస్తే, ఏం పేరు మీ పేరు?
నా పేరు బాలచెన్నయ్య. జనాలందరికీ తెలుసు ఎవరికి వేయాలనేది. జనాలు చాలా విజ్ఞతతో ఉన్నారు కాబట్టి ఎవరు ఎన్ని మోసాలు చేసినా, ఎంత పరిపాలన అప్రజాస్వామికంగా ఉన్నా, ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉన్నా వాళ్ళు అర్థం చేసుకుంటారు.
ఓకే. ఓకే.
కాబట్టి వాళ్ళు దానికి తగినట్టే తీర్పిస్తారు. కాబట్టి మీరు మామూలుగా మీ రేటింగ్ కోసం తప్ప.
రైట్ రైట్ అవన్నీ వద్దు కానీ నేను అడిగిన సమాధానం చెప్పు. ఓకే, మీరు ఇప్పుడు ప్రభుత్వం ఉంది, ఈ ప్రభుత్వం వల్ల నీకు మేలు జరుగుతుందా, ప్రజలకు మేలు జరుగుతుందా విషయం చెప్పండి.
ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా పూర్తి స్థాయిలో మేలు జరగడం లేదు. ఈ ప్రభుత్వం మేలు జరుగుతుందా, ఇంతకుముందు ప్రభుత్వం మేలు జరిగిందా లేదా అనేదానికి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా పూర్తి స్థాయిలో మేలు అనేది, శాశ్వత పరిష్కారం అనేది జరగడం లేదు.
ఓబుల్ రెడ్డి, ఏం పని చేస్తారు మీరు?
నేను S B I retired డబ్బులకు లొంగిపోయి వాళ్ళు పదివేలు ఇచ్చారు, వీళ్ళు ఇరవై వేలు ఇచ్చారని వేసుకుంటూ పోతే రేపు మనకు పది లక్షలు ఇరవై లక్షలు మన నెత్తి మీదకి వస్తాయి, మనం అడుగు తింటూ పోవాల్సి వస్తుంది.
retired employee. ఓకే. సెంట్రల్ గవర్నమెంట్ ఏమైంది? ఎన్నికల సెంట్రల్లో ఎన్నికలు వస్తుంది, స్టేట్ ఒకటి సెంట్రల్ ఒకటి. సెంటర్ పై నీ అభిప్రాయం ఏంటిది?
సెంట్రల్ మోడీ గారు ప్రస్తుతానికి బాగానే చేస్తున్నారు. మన రాష్ట్రానికి అయితే ఒక అన్యాయం చేసిపోయాడు. ఇస్తామన్న ఇవ్వకుండా తర్వాత మనకు ఏమంటారు ఇది అమరావతిని ఇస్తామని చెప్పేసి దాన్ని ఏం ఫండ్స్ ఇవ్వకుండా మధ్యలోనే ఆఫ్ చేశారు. వాళ్ళిద్దరి మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల.
ఓకే. అంటే ఎవరు?
చంద్రబాబు, మోడీ కానీ అభివృద్ధి కుంటుపడింది.
ఓకే, దానివల్ల అభివృద్ధి కుంటుపడింది.
మళ్ళీ ఈయన వచ్చిన తర్వాత కాస్త కూడా కుంటికూరం అయిపోయింది. అది మా అభిప్రాయము.
ఓకే, అంటే సెంట్రల్లో ఏ పార్టీ రావాలనుకుంటున్నారు?
సెంట్రల్లో మళ్ళీ వస్తేనే మేలు. ఆయన ఇప్పుడు కొన్ని కొన్ని మంచి పనులు చేస్తున్నాడు. దేశానికి సంబంధించి కూడా కొన్ని మంచి డిసిషన్స్ తీసుకుంటున్నాడు.
మోడీనే రావాలి.
ఈసారి కూడా వస్తే ఒక ఐదేళ్ళు హ్యాపీగా ఉంటుంది.
ఓకే ఓకే, రాష్ట్ర ప్రభుత్వంపై నీ అభిప్రాయం ఏంటిది చెప్పండి.
రాష్ట్ర ప్రభుత్వం చెప్తాను కదా, ఏమేమి డబ్బులు తినకుండా డబ్బులు ఇవ్వకుండా గెలిచి మంచి చేస్తే పర్వాలేదు, లేకపోతే మాత్రం మనము నాశనం అయిపోతాం.
ఓకే, ఇప్పుడు రెండు పార్టీలు, ఒకటేమో చంద్రబాబు కూటమి అంటే బీజేపీ, చంద్రబాబు, జనసేన ఒక పక్క, మరో పక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ ఉన్నారు.
ఓకే, జగన్మోహన్ రెడ్డి
వీళ్ళిద్దరి మధ్య వ్యత్యాసం ఏంటిది? ఎవరైతే ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది?
వ్యత్యాసం మనం చూస్తూనే ఉన్నాము. నేను సపరేట్ చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలందరికీ తెలుసు. కాబట్టి దాని గురించి ఎక్కువ నేను చెప్పదలుచుకోలేదు.
Okay, thank you. నమస్తే సార్, ఏం పేరు మీ పేరు?
మధు మధుసూదన్ రెడ్డి.
ఓకే, ఏం చేస్తారు మీరు?
నేను R M P doctor.
Okay, doc okay, ఈసారి రా మీ అభిప్రాయం ఏంటి చెప్పండి.
జగన్ వస్తే బాగుంటుంది అనుకుంటాం.
కూటమిపై మీకు మళ్ళీ గెలుస్తుందనే అభిప్రాయం లేదు.
నమ్మకం లేదా? నమ్మకం నమ్మకం లేదు. ఎందుకంటే రెండు పార్టీలు మూడు పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు ఆయన మాట్లాడుతుంటాడు, ఏదో చేస్తుంటాడు, కానీ అంత లేదు. ఇంకా చంద్రబాబు నాయుడు అయితే సపోర్ట్ చేసింటే బాగుండేదేమో.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ షర్మిల ఎంపీగా నిలబడుతున్నారు కదా కడప, ఈ అభిప్రాయం ఏంటిది?
అవును, వేస్ట్ అండి
గెలవరా?
అది, ఆ సమస్య లేదు.
ఇక్కడ ఎవరు గెలుస్తారు ఎంపీ అభ్యర్థి? బి వైసీపీనే గెలుస్తుంది.
అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి గారే వైసీపీనే గెలుస్తుంది డెఫినెట్.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ స్థితిలో అంటే సెంట్రల్ గవర్నమెంట్పై మీ అభిప్రాయం చెప్పండి.
మళ్ళీ మోడీ గారే అండి, మోడీ గారే.
మోడీనే రావాలి. ఓకే,
మన దేశం బాగుపడాలంటే, మన హిందువులందరూ బాగుపడాలంటే ఆయన రావాల్సిందే, తప్పదు తప్పదు.
రావాల్సిందే. ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు బాగా బాగా పనిచేయదన్న మీకు?
కాంగ్రెస్ పార్టీ అసలు ముందు నుంచే అది బాగాలేదండి, ఇష్టం లేదు ఎవరి ప్రజలకు. అవకాశవాద కాంగ్రెస్ పార్టీ అది
ఎందుకు రాజశేఖర రెడ్డి ఉన్న పీరియడ్లో రెండు సార్లు వచ్చింది కదా సెంటర్లో,
వచ్చింది. అప్పుడు అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు,
అంటే మార్పు చాలా.
మార్పు. ఈయన రాహుల్ కాదు, రాహుల్ ఖాన్,
ఓకే ఓకే, రాహుల్ గాంధీ కాకుండా రాహుల్ ఖాన్ చేశారా?
అది మా ఖాన్ ఖాన్ చేశారు అంతే కదా మరి అది.
Okay, thank you. Sharmila Reddy open ఈసారి ఎంపీ అభ్యర్థిగా కడపకు నిలబడుతుంది, దీనిపై మీ అభిప్రాయం ఏంటిది?
అవును, ఆమె రావడమే తప్పు. ముందు ఆమె తెలంగాణ మనిషి అని చెప్పింది, నేను తెలంగాణ బిడ్డనని చెప్పింది, ఓపెన్గా చెప్పింది, అందరితో పోరాటం కూడా చేసింది.
ఓకే,
తర్వాత రేవంత్ రెడ్డిని దొంగ అనింది, కాంగ్రెస్ పార్టీ దొంగల పార్టీ అనింది. ఇన్ని విమర్శలు చేసి ఈరోజు వచ్చి మళ్ళీ ఈ విధంగా నువ్వు మాట్లాడడము నచ్చదు ఎవరికి.
అంటే గెలవలేదా?
గెలవలేదు.
ఈ ఈ ఎన్నికల్లో అనుకుంటావు చెప్పు.
నేను తెలుగుదేశానికి వేయాలని.
తెలుగుదేశం. జగన్ ఏం పథకాలు ఇవ్వలేదా మీకు?
జగన్ అప్పుడు ఇచ్చిండు, ఇప్పుడు తగ్గిపోయాడు.
తగ్గి నమస్తే నమస్తే, ఏం పేరు నీ పేరు?
రాజశేఖర రెడ్డి.
ఆ, ఏం చేస్తా అంటారు మీరు?
బెల్లారి పని.
వెళ్దారా? ఓకే, ఎన్నికలు వస్తుంది కదా, ఈసారి ఎవరికి ఓటు?
జగన్కే.
జగన్కేనా? ఈసారి సీఎం గా ఎవరు రాబోతున్నారు మనం చెప్పండి.
ఏమంటే జగన్మోహన్ రెడ్డి, దానికి తిరుగులేదు, ఇంకా ఉండదు.
ఓకే, ఏం చేస్తుంటారు మీరు?
బిజినెస్.
బిజినెస్. ఓకే, ఈసారి ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఏమంటున్నావు?
టీడీపీకి వేస్తాము.
ఓకే, పేరు?
ప్రేమ్ కిషోర్.
ప్రేమ్ కిషోర్. స్టేట్ గవర్నమెంట్ గురించి నీ అభిప్రాయం చెప్పండి.
స్టేట్ గవర్నమెంట్ ట్రాన్స్పరెన్సీగా ఈ స్కీమ్స్ అనేది పబ్లిక్ చేరుకున్నాయి.
చేరుతున్నాయి.
హండ్రెడ్ పర్సెంట్ చేరుకున్నాయి.
ఓకే.
ఎంత పూర్ పర్సన్స్ అయినా చేరుకునేది.
నెక్స్ట్ సీఎం ఏపీలో ఎవరు కావాలనుకుంటున్నారు?
జగన్.
జగన్ కావాలి.
I'm from Telangana, but I'm saying Jagan.
Okay, ఎందుకు ఎందుకు కావాలని? ఎందుకంటే ఎంతో అనుభవం ఎంతో అనుభవం ఉన్న Chandrababu Naidu.
Forty years.
Okay.
I know very well politi about politics. I'm seen last from thirty years in field, but I'm saying one thing. హామీలు చాలా మంది ఇస్తారు.
ఓకే.
చాలా మంది ఇస్తారు, అన్ని ఇస్తారు, అవి చేస్తారు, ఇది చేస్తారు అంటారు. కానీ హండ్రెడ్ పర్సెంట్ పూర్ పీపుల్కు కరెక్ట్ దాని వరకు పోదు.
ఓకే.
ఇందులో పోయింది, హండ్రెడ్ పర్సెంట్ పోయినవి.
ఓకే.
నువ్వు అంత పెద్ద కోవిడ్లో వరల్డ్ వైడ్లో ఏడ తీసుకున్నా ఇంతగానో పోలేదు.
ఓకే.
ఒకసారి మనం నేను నేనే నేను ఇక్కడ చూసిన ఏ సెంటర్ పోయినా మనకు వ్యాక్సిన్ అనేది ఈజీ దొరికింది. అదే మా మిస్సెస్ తెలంగాణలో పోతే మూడు రోజులు తిరిగిన.
ఓకే.
మూడు రోజులు తిరిగి కూర్చున్నా.
అచ్చా అచ్చా.
That is the difference.
Okay, administration బాగుంది అనేది నీ
అడ్మినిస్ట్రేషన్ అంటే అన్ని అన్ని విధాలు కాదు, కొన్ని విషయాలు బాగానే ఉంది.
ఓకే.
కొన్ని విషయాలు బాగానే ఉన్నాయి.
ఆ.
అదొకటి main.
Thank you.
Please like, share, and subscribe.